చెప్పండి నేనేమంటానంటే నేను మిమ్మల్ని ఎక్కడ ఆరోగ్యం వేరే ఉద్దేశం కాదు నాకు రోజుకి పది నిమిషాలు మీ పిల్లల గురించి మాట్లాడండి మీ పిల్లలతో మాట్లాడండి పది నిమిషాలు ఇరవై నాలుగు గంటలలో మీ పిల్లలతో పది నిమిషాలు మాట్లాడలేరా ఉదయం స్కూల్కి వెళ్తున్నారు బాబోయి దగ్గర పంపించి స్కూల్కి రావాల్సింది కాదు అంటారు స్కూల్లో ఏం ఏం చెప్పారు ఏంటి ఉంది ఆ కుర్రోళ్ళకి పొరకెత్తుతుందా లేదా ఇవన్నీ కూడా ఆలోచిస్తూ కొద్ది ఎవరు బాధిస్తా సాయంత్రం చదువుకున్న టైం పిల్లలు బాగా చదువుకున్న టైంలో మీరు ఫీల్ అవ్వకూడదు చెప్తాను మీరేం టీవీ సీరియల్ చూస్తుంటారు అవునా కదా మీరు టీవీ సీరియల్ చూస్తారు అమ్మ ఆ సీరియల్ అయిపోయింది ఆళ్ళని ఎలా కొట్సీసాడు మొగ్గు తీరిసేది లేదా ఎల్లం పారిపోయిందే లేదా సింగిర చూడడం పిల్లలు ఏమన్నా పక్కన కూర్చుంటారు అండి మీ బెడ్రూమ్లో టీవీ పెట్టుకోండి హాల్లో పెట్టద్దు బెడ్రూమ్లో పిల్లల ముందు మాత్రం చదువుకున్న టైంలో టీవీ పెట్టద్దు మైండ్ అంతా డైవర్ట్ అయిపోద్ది పుస్తకం చేతిలో ఉంటుంది మైండ్ మాత్రం టీవీమే ఉండదు దయవించి నేను చెప్తున్నాను దయవించి మా పిల్లలు ఏ మిలిటరీ మ్యాను ఏదో పెద్ద ఉద్యోగం వస్తే మీకు గర్వం కదా చిన్నప్పుడు ట్రైనింగ్ ట్రైనింగ్లోకపోతే పెద్ద అయింది అంత ఇంజనీర్ అయిపోతాడా డాక్టర్ అయిపోతాడా లేదా టీచర్ అయిపోతారా అంటే దయవించి మీరు ఏమనుకోవద్దు టీవీ టైం పిల్లలు చదువుకున్న టైంలో టీవీ చూసుకుంటే చూసుకుంటే పిల్లలు చదువుకుంటుంది చూడద్దు రెండు అలవాటు మీకో చూసే ప్రతి ఊరికి చూస్తారు కదా నేను మా ఫ్రెండ్షిట్ కింద చూస్తూ ఉంటాను నేను పూర్వం మీ చిన్నతనంలో కానీ మా చిన్నతనంలో కానీ చిన్నప్పుడు చిన్నప్పుడు మా అమ్మ అమ్మ మీ అమ్మ మీ అమ్మకాయని మా అమ్మకాయ ఏం చేశారమ్మా భోజనం చేయకపోతే చందమావ రావే జాబిల్లి రావే అని చందమామని చూపించి భోజనం పెట్టాడు అవునా కదా ఇప్పుడు మీరేం చేస్తున్నారమ్మా పిల్లలు భోజనం చూసి సెల్ ఫోన్ ఇస్తున్నారు ఆ పిల్లలు సెల్ ఫోన్ చేస్తున్నారు సెల్ ఫోన్ చూస్తామంటే మీరు భంగం పెట్టేస్తున్నారు ఆ సెల్ ఫోన్ ఇది తర్వాత చెప్పిన సెల్ ఫోన్ పెట్టాం పిల్లలకి ఆ సెల్ ఫోన్లో బూత్ బొమ్మలు వస్తున్నాయి ఆ పిల్లలు ఆ వయసులో పిల్లలు ఆ సెల్ ఫోన్ చూస్తే వాళ్ళ మైండ్ ఎలా డైవర్ట్ అవుతామ్మా చూస్తారు సెల్ ఫోన్లు నన్ను చూడలేకపోతున్నాం ఆ బొమ్మలో పెద్దవాళ్ళు చూడలేకపోతున్నాం పిల్లలు చూస్తే ఏమైపోతారు పిల్లలు ఏమైపోతుంది మైండ్ ఎలా డైవర్ట్ అయిపోతుంది అంటే దయించి పెద్దవాళ్ళు అవుతారు ఎండ్రైట్లో డిగ్రీ అయిన తర్వాత సెల్ ఫోన్లు ఆడే చూస్తారు కొనుక్కుంటారు చూసుకుంటారు వేరు బోన్ చేయిపోతే సెల్ఫోన్ చేయడమే ఆ బొమ్మ ఆ చిన్న పొడి వాడు వేసి సెల్ఫోన్లు చూసుకుంటే బోన్ చేస్తాం ఇంకోటి వాడు నవ్వకండి చెట్టుగా మనం హైదరాబాద్లో మా ఫ్రెండ్ ఇద్దరు కలిసి చెప్పుకున్నాం డిగ్రీ ఆడు హైదరాబాద్ ఉద్యోగం చేస్తున్నాడు నేను హైదరాబాద్ వెళ్ళాను అరే మా ఇంటికి భోజనం అన్నాడు పెళ్ళి అయిపోయింది వాడికి పెళ్ళి అయిపోయింది భోజనం రమ్మంటే భోజనానికి వెళ్ళాను నేను వెళ్తే మధ్యాహ్నం ఒంటికంటే అయిపోయింది లేట్ వెళ్ళాను నేను పని ఉండి ఒంటికంటారైంది పౌజకు రెడ్డి అయింది భోజనం పెట్టలేదు నాకు ఆట చేస్తుంది అరే భోజనం పెట్టారు బాబు అయిపోతుంది అంటే వంట అవుతుంది అన్నాడు ఇది నన్ను భోజనం కూసి ఇప్పుడు వంటగలు పెట్టాడు అంటే నా అవుతున్నాడు నేను లోపలికి వెళ్ళాను వంటగదిలోకి చిల్లమ్మా భోజనం పెట్టామ్మా అడిగాను ఆడు వంట చేస్తున్నాను ఓ సెల ఫోన్ దగ్గర పెట్టుకొని తార ఎంత అయ్యారా నూనె ఎంత అయ్యారా ఉప్పు ఎంత అయ్యాలి సెల ఫోన్ చూసి వంట చేస్తుందమ్మా రోజుల సెల్ చూసి వంట చేసే రోజులు వస్తే ఎంచిన కర్మ ఏంటమ్మా సెల్ ఫోన్ మీరు వచ్చేది అన్నయ్యారు జాగ్రత్తగా చెప్తాను జాగ్రత్తగా ఇప్పుడు మీ పూర్వం మీరు